Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో టాపిక్ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ రిఫైనరీలలో క్లీన్ పవర్ కోసం ఎన్పీసీఐఎల్తో మినీ రియాక్టర్ పార్ట్నర్ కోసం వెతుకుతుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Indian Oil Corporation Limited clean power కోసం దాని రిఫైనరీలలో చిన్న మాడ్యులర్ రియాక్టర్లు లేదా ఎస్ఎంఆర్లను ఉపయోగించడానికి Nuclear Power Corporation of India లిమిటెడ్తో భాగస్వామ్యాన్ని అన్వేషిస్తుంది. కొత్త తరం చిన్న, మరింత సమర్థవంతమైన రియాక్టర్లను అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వ రంగ చమురు సంస్థ అణుశక్తి గుత్తాధిపత్యంతో ప్రాథమిక చర్యలు ప్రారంభించిందని ఇండియన్ ఆయిల్ పరిశోధన మరియు అభివృద్ధి డైరెక్టర్ అలోక్ శర్మ బుధవారం న్యూఢిల్లీలో జరిగిన ఒక సమావేశంలో తెలిపారు. ఎస్ఎంఆర్లు సాధారణంగా మూడు వందల మెగావాట్లు లేదా అంతకంటే తక్కువ విద్యుత్ సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఇది ప్రామాణిక ప్లాంట్లలో దాదాపు మూడింట ఒక వంతు. అవి నిర్మించడానికి ఎక్కువ ఖర్చుతో కూడుకున్నవి. బడ్జెట్లు మరియు తప్పిపోయిన గడువులను అధిగమించడానికి పేరుగాంచిన బెస్పోక్ భారీ స్థాయి పవర్ ప్లాంట్లతో పోలిస్తే మార్కెట్లో వాటిని ఆకర్షణీయమైన ఎంపికగా మారుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా చైనా మరియు రష్యా మాత్రమే ఎస్ఎంఆర్ యూనిట్లను నిర్వహిస్తుండగా మరికొన్ని దేశాలు వాటి ప్రారంభానికి సిద్ధమవుతున్నాయని అంతర్జాతీయ అణుశక్తి ఏజెన్సీ తెలిపింది. సాంప్రదాయ రియాక్టర్ టెక్నాలజీలలో నైపుణ్యానికి పేరుగాంచిన రష్యా ముప్పై ఐదు మెగావాట్ల అకాడమిక్ లోమోనోసివ్ ప్లాంట్ను కలిగి ఉంది. ఇది ఓడరేవు పట్టణం పెవెక్కు విద్యుత్ను అందించే తేలియాడే అణు విద్యుత్ కేంద్రం. అంతేకాకుండా క్రెమ్లిన్ మరో ప్రయోజనాన్ని కలిగి ఉంది. దాని ప్రభుత్వ యాజమాన్యంలోని అణు సంస్థ ఎస్ఎంఆర్ ఇంధనం కోసం దాదాపు మొత్తం ప్రపంచ డిమాండ్ను పూర్తి చేస్తుంది, ప్రత్యేకంగా అధిక అస్సే తక్కువ సంపన్నమైన యురేనియం. మరోవైపు డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో గ్రిడ్ కనెక్ట్ చేయబడిన షాండాంగ్లోని షిడావో బెలోని రియాక్టర్ భూమిపై ఎస్ఎంఆర్ని కలిగి ఉన్న ఏకైక దేశం చైనా. మరో రెండు ఎస్ఎంఆర్లు నిర్మాణంలో ఉన్నాయి. అర్జెంటీనాలో ముప్పై మెగావాట్ల యూనిట్ మరియు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నాటికి రష్యాలో మూడు వందల మెగావాట్ల ప్లాంట్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.